శ్రీవారి దర్శనానికి అయితే బయలుదేరినాం రూమ్ నుంచి. ఇంకా టూ హండ్రెడ్ మీటర్స్ ఉంది, నడుస్తున్నాం దర్శనానికి. మమ్మీ చూడు, మమ్మీ హాయ్ చెప్పు. ఈ రూట్లోనే శ్రీవారి దర్శనం, వరాహస్వామి అన్నప్రసాద కేంద్రం అన్నీ ఈ రోడ్లోనే ఉన్నాయి. స్టార్ట్ అయినాం, ఇంకా టూ హండ్రెడ్ మీటర్స్ చూపిస్తుంది. వాకబులే వెళ్తున్నా. లడ్డు వాసన కదా, నేతి వాసన వస్తుంది. ఇక్కడ చూసినట్లయితే మాల వీధిలో నడుచుకుంటూ వస్తున్నాం. ఇక్కడ శ్రీవారి దశావతారాలు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. వామన అవతారం, విష్ణు అవతారం, వరాహ అవతారం చాలా బాగుంది. ఇవి మనం కొండపైన తిరగడానికి ప్రత్యేకంగా బస్సులు. నానే ఉదయం ఆరు గంటల దర్శనం చేసుకోమంటారు. క్రౌ క్రౌడ్ ఎక్కువ ఉందంట.
ఇను నాని, కరెక్ట్గా ఇను, కరెక్ట్గా ఇను. నువ్వు చూడకు.
కనిపిస్తాను అసలు.
రా బేగా.
దాన్ని పాస్లో పెట్టు, పాస్లో పెట్టు. శ్రీ వరాహస్వామి దేవాలయం వచ్చేసాం.
ఇదొకటే ఉండింది మాకు పెండింగ్ గుర్తుండలేదు మాకు.
గోవింద.
తొమ్మిది గంటల దర్శనం వల్ల అట్టుంది.
నైట్ దర్శనం వాళ్ళే అనుకుంటా ఆల్మోస్ట్.
బంద్ చేయనా?
మ్యూజియం అంట, museum, S P museum, Shri Venkateswara Swamy museum. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళి శ్రీవారి దర్శనానికి లోపలికి వెళ్తున్నా. సర్వదర్శనంకు పోదారి. సరే నడు, నడుస్తూనే ఉన్నా అప్పటి నుంచి నడుస్తూనే ఉన్నా. ఇంకా వెళ్ళాలి ముందుకి, ఇంకా టెన్ మినిట్స్ పట్టుద్ది అనుకుంటా నడవడం. ఆలయం లోపలికైతే వచ్చేసా. ఇక్కడ నుంచి ఇక్కడ టికెట్ కౌంటర్ చెకింగ్ చేసుకొని ఇక్కడ ఫోన్స్ తీసేసుకుంటారు అనుకుంటా. లోపలికి వెళ్ళిపోతాం. అది అక్కడ కనిపిస్తుంది కదా, వేటు దర్శ దర్శనంకు పోవు దారి. అక్కడ నుంచి లోపలికి వెళ్ళి లోపలికి వెళ్ళిపోవడమే. దర్శనంకు పోవు దారి. ఎంటర్ అయినాం లోపలికి. చాలా క్యూ, ఫుల్ క్రౌడ్ ఉన్నారు. I think ఇక్కడే ఫోన్లు ఇచ్చేయాలనుకుంటా, ఇక్కడ ఇచ్చేయడం జరుగుతుంది. అయిపోయింది.